Jagan చాలా దారుణమైన రాజకీయాలు చేశారు, Jagan చాలా నీచ రాజకీయాలు చేశారు, Jagan చాలా క్రూరమైన రాజకీయాలు చేశారు, Jagan ఒక నేరస్తుడు, Jagan ఒక శాడిస్టు, Jagan ఒక సైకో. అసెంబ్లీలో వినిపిస్తున్న మాటలు ఇవే. తాజాగా గంటా శ్రీనివాసరావు గారు కూడా ఆ తరహా వ్యాఖ్యలే చేసి సంచలనం సృష్టించారు. అసెంబ్లీలో ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో వేధింపులపై జరిగిన చర్చలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు పాల్గొని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇందులో భాగంగా వాట్సాప్లో వచ్చిన మెసేజ్ ఫార్వర్డ్ చేసినందుకు వైసీపీ ప్రభుత్వం తన మిత్రుడైన నలంద కిషోర్ ప్రాణాన్ని బలి తీసుకుంది అని చెప్పుకొచ్చారు. నాడు ఈ నలంద కిషోర్ విషయంలో ఏం జరిగింది అనే విషయాన్ని ఇప్పుడు తాజాగా చెప్పుకొచ్చారు. కోవిడ్ సమయంలో అమెరికా నుంచి ఫార్వర్డ్ అయిన వాట్సాప్ మెసేజ్ తన మిత్రుడు ఇతర స్నేహితుల ఫోన్లకు పంపించారట. అయితే ఆ మెసేజ్ అప్పటి వైసీపీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిని కొంత అవమానపరిచేలా ఉందని వెంటనే సిఐడి కేసు నమోదు చేసింది. అనంతరం తన మిత్రుడిని అదుపులోకి తీసుకున్నారు. ఆ సమయంలో కోవిడ్ ప్రభావం తీవ్రంగా ఉన్నప్పటికీ ఏమాత్రం పట్టించుకోలేదు. ఆ క్రమంలో ముందుగా విశాఖలో అరెస్ట్ చేసి కేసును విజయనగరంలో విచారించే అవకాశం ఉన్నప్పటికీ కావాలని ఇరుకైన కారులో కోవిడ్ నిబంధనలు అతిక్రమించి కర్నూలుకు తరలించారు. ఆ కారణంగానే కోవిడ్ బారిన పడిన తన మిత్రుడు చనిపోయారు అంటూ గంటా గుర్తు చేసుకున్నారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం, ఇక్కడ ఈ చర్చలో భాగంగా ఇదైతే వచ్చింది. కాకపోతే అప్పుడు జరిగిన ఆ మరణాలకు సంబంధించి ఇప్పుడు తెర మీదకు తీసుకొచ్చి Jagan హత్యా రాజకీయాలు చేశారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా ఇప్పుడు కూడా సోషల్ మీడియా పోస్టుల మీద గట్టిగానే నిఘా పెడుతున్నారు. ఎవరు ప్రభుత్వం హయాంలో ఎవరు సోషల్ మీడియా పోస్టుల ద్వారా అసత్య ప్రచారాలు చేసినా, ఫేక్ ప్రచారాలు చేసినా వదిలేతైతే లేదు. కాకపోతే ఇక్కడ పదే పదే Jagan ని గుర్తు చేయడం సభలో, అందులో భాగంగా గంటా శ్రీనివాసరావు గారు కూడా ఈ అంశాన్ని తెర మీదకు తీసుకురావడం సంచలనం.